జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి నిద్రించేలోపు ఒక్కసారి వారాహి అమ్మ చెప్పేది విను. మీ అమ్మ వార్తను విని ప్రశాంతంగా నిద్రించు. తెల్లవారేసరికల్లా ఒక అద్భుతం నీ జీవితంలో జరిపిస్తాను, నమ్మి విను బిడ్డమ్మ అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఒక మన యొక్క సబ్స్క్రైబర్ చేసిన మెసేజ్ చూద్దామండి. గురువుగారు, ముందుగా మీకు నమస్కారము. అలాగే మన వారాహి డివోషనల్ టిప్స్లో ఉన్న అందరికీ కూడా నమస్కారము. అమ్మ వారాహి అమ్మ నైన్ ఇయర్స్ నుండి నేను తీరని కలను అమ్మ తీర్చింది. మా హస్బెండ్కి బెంగళూరులో జాబ్ వచ్చింది టుడే. అది కూడా నైన్ ఇయర్స్ బ్యాక్ తను అవమానంతో బయటకు వచ్చారు. ఇప్పుడు వాళ్ళ కంపెనీ ఓనర్స్ డైరెక్ట్గా కాల్ వచ్చింది. వాళ్ళు అప్పుడు జరిగిన దానికి సారీ చెప్పారు. నిజంగా ఇది వారాహి అమ్మ కృప. అమ్మని నమ్ముకున్న వాళ్లకు అపజయాలంటూ ఉండవు. అలాగే అందరూ బాగుండాలి, అందులో మన ఫ్యామిలీ కూడా ఉండాలి అని మన సబ్స్క్రైబరు మనకి ఇక్కడ మెసేజ్ చేశారండి. అలాగే అమ్మవారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచే జరుగుతుందండి. మరి ఈరోజు అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో విందామండి. తల్లి నిద్రించేలోపు ఒక్కసారి నా మాట విను అని అంటున్నారు. తల్లి నన్ను నమ్మి ఈ రాత్రికి నేను చెప్పేది విను, ప్రశాంతంగా నిద్రించు. మీ వారాహి అమ్మను నమ్మావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతము అనేది జరుగుతుంది. నువ్వు ఊహించని వార్త నీ చెవిని పడేలా చేస్తాను. అవును బిడ్డ, ఇది కేవలం ఉట్టి మాటలు కావమ్మా, ఇవి మీ అమ్మ మాటలు. మీ అమ్మ మాటలు ఎప్పుడైనా విఫలమయ్యాయా చెప్పు? ఖచ్చితంగా ఎవరైతే మీ అమ్మను నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగే తీరుతాయి. అవును తల్లి, ఒక్కొక్కరికి ఒక్కోలాగా సమస్యలు ఉంటాయి, అవి మొత్తం తీరిపోతాయి. తల్లి నమ్మకంతో మీ అమ్మ చెప్పేది విని నిద్రించావు అంటే పొద్దున్న కల్లా నువ్వు ఎదురు చూసే మంచి వార్తను విని విని వినేలాగా చేరవేస్తాను అని అమ్మవారు అయితే చెబుతున్నారండి. తల్లి, నీకు ఉన్న ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేక నీ సమస్యకు పరిష్కారం ఏదైనా సరే నీకు కావాల్సింది కావాల్సిన సమయంలో అన్నిటినీ నీకు నేను చేరవేస్తాను కదా. అది ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా అది నీకు చేరుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఈ క్షణం ఏదైతే నీకు కావాలి అనుకుంటున్నావో, రావాలి అనుకుంటున్నావో అది ఇవ్వటానికి స్వయంగా ఈ అమ్మ నీ దగ్గరికి రాబోతుంది. అవునమ్మా, ఇది అక్షర సత్యం. అందుకోసం నేను నీ దగ్గరికి రావాలి అని నిర్ణయించుకున్నాను. నువ్వు కోరింది ఇవ్వాలి అని నేను ఆశ కూడా పడుతున్నాను. అది ఎప్పుడా అని ఆశగా ఉంది కదా. అవును బిడ్డ, అతి త్వరలో నీ కలలు, నీ ఆశలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న ఈ జీవితానికి అర్థం కావాలి కదా. నిన్ను అందరూ గొప్పగా అనుకోవాలి కదా. నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళందరూ కూడా నిన్ను చేరాలి కదా. అతి త్వరలోనే జరగబోతుంది. మీ అమ్మ నిన్ను కలవబోయే సమయానికి అన్నీ సర్దుకుంటాయి. అమ్మా, ఒక్కరోజు నువ్వు అనుకొని సమయంలో, ఎదురు చూడని సమయంలో నీకు కావాల్సింది నీ తలుపు తడుతుంది. ఎంతోమంది నిన్ను ఎన్నోసార్లు అవమానించాలని చూశారు కదా. అది ఎవరి వల్ల కాదమ్మా. నీవు ఓడించాలని చూశారు, నిన్ను తొక్కివేయాలని చూస్తున్నారు, చూశారు, చూస్తారు కాదు. ఇప్పటికి కూడా అలానే నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. అయినా సరే నా చేతుల్లో భద్రంగా చూసుకుంటాను బిడ్డ అని కూడా నేను నీకు సాగనివ్వటం లేదు. భయపడకు, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు నేను తోడున్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడవలసిన పని లేదు. నీకు అండగా పక్క బలంగా ఈ అమ్మ ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దిగులు పడకమ్మా, నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానమ్మా అనే విషయం వాళ్ళకు తెలియక నిన్ను దెబ్బ కొట్టాలని, ఏడిపించాలని, నీ చేత కన్నూరి పెట్టించాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా చూస్తున్నారు. అలాంటి వాళ్ళని తలుచుకుని, అలాంటి పిరికి వాళ్ళని తలుచుకుని నువ్వు బాధపడేది బాధపడేదా చెప్పు. అలా ఎప్పుడూ కూడా ఉండకు. మీ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళని చూసి జాలిపడు. కానీ ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ అనుకోవద్దు అమ్మా. నువ్వు నీ చుట్టూ మంచి వాళ్ళతో పాటు మంచిగా నటించే వాళ్ళు కూడా చోటు చోటు ఇచ్చేశావు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇకనైనా ఆచితూచి అడిగివై. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ముందుగా అడిగివై. గుర్తుపెట్టుకో తల్లి, అమాయకత్వం మంచిదే కానీ మితిమీరిన అమాయకత్వము ఉంటే అది నిన్ను ముంచేస్తుంది అని తెలుసుకో. నీ ప్రశాంతతను పోగొడుతుంది అని కూడా తెలుసుకో. కాబట్టి ఏదైనా సరే ఎంతలో ఉండాలో అంతవరకే ఉండాలి. మితిమీరి ఏది ఇచ్చినా సరే అవి నీకు ముప్పునే తెచ్చిపెడుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. వారాహి అమ్మ మాటలు అర్థమయ్యాయి కదా. మీ అమ్మకు ఏం చెప్పాలి అనుకుంటున్నావో నీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. మీ అమ్మను నువ్వు అతి త్వరలోనే చూడగలవు. మీ అమ్మ నీకు ఎల్లవెల్లలా తోడుగా ఉంటుంది. నువ్వు నీకు భయమేలా బిడ్డ, ధైర్యంగా ఉండు. నీకు మంచి అద్భుతాలు నీ జీవితంలో నేను చేస్తాను అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఇంకా వారాహి అమ్మ ఉండగా మనకి భయం ఎందుకండి? తప్పకుండా మనం చేసే పనిలో ముందుకు వెళ్దాం, విజయాల్ని సాధిద్దాము, మంచి మంచి అద్భుతాలను తెల్లవారేసరికల్లా అందుకుందామండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనము కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.